మనం రుద్రకథను వినబోతున్నాము. ఇది ఒక దొంగల ముఠా నాయకుడు ఎలా పురుర్వ రాజ్యపు సేనాధిపతిగా మారి అలెగ్జాండర్ భారతదేశంపై దండయాత్రలు జరిపినప్పుడు పురుషోత్తముడితో కలిసి ఎలా అతడిని ఎదిరించాడు అని తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ మరుసటి రోజు ఉదయం పురుషోత్తముడు అందరు సైనికాధికారులతో సమావేశం ఏర్పాటు చేసి, మన రాజ్యం వాయువ్య దిక్కును మినహాయించి మిగిలున్న అన్ని దిక్కుల సరిహద్దుల నుండి సాధ్యమైనంత సైన్యాన్ని తగ్గించి అందర్నీ పురునగరానికి దగ్గరగా సమీకరించి వారికి శిక్షణ కఠినంగా ఇవ్వండి. మన రాజ్యంలో ఆసక్తి బలమున్న యువకులను ఎంపిక చేసి సైన్యంలోకి తీసుకోండి. వారికి కూడా యుద్ధానికి అవసరమైన శిక్షణ ఇవ్వండి. ఇప్పటి వరకు చేసిన యుద్ధాలులాగా కాకుండా ఈసారి జరగబోయే యుద్ధం చాలా ప్రత్యేకమైంది, కఠినమైంది. ఆ యుద్ధానికి తగినట్టుగా సైనికులకు కూడా శిక్షణ కఠినంగా ఏర్పాటు చేయండి. ముఖ్యంగా విలుకాండ్రు, అశ్విక దళంకు శిక్షణ మరింత ఉన్నతంగా ఉండాలి. ముందు సైనికులను రాజధానికి దగ్గరగా సమీకరించండి. మిగిలిన ఏర్పాట్లు ఎలా ఉండాలనే వివరాలు నేను దగ్గరుండి సూచిస్తాను. అలాగే నూతన యుద్ధ వ్యూహాలను రచించండి. నూతన యుద్ధ పద్ధతులు కనిపెట్టిన వారికి తగిన బహుమానమని ప్రకటించండి అని పురుషోత్తముడు అందరికీ చెప్పాడు. వివిధ దళాల నాయకులు అతడి మాటలు విని వారి దళం సభ్యులను పురూర్వ నగరం సమీపంలో సమీకరించడానికి బయలుదేరారు. 4 రోజుల తర్వాత సైన్యమందరూ పురూర్వ నగరానికి దగ్గర్లో ఒక ప్రత్యేక ప్రాంతంలో సమావేశం ఏర్పాటు చేశారు. యవనులను ఎదుర్కోవడానికి ఈ సైన్యం సరిపోదు కాబట్టి మరికొంతమందిని సైనికులను పెంచడానికి నిర్ణయం తీసుకున్నారు. సైనికులు కావాలని ప్రకటించిన కేవలం 2 రోజులకు 1,00,000 కన్నా ఎక్కువ మంది వచ్చారు. కాని వారి నుండి కేవలం కొన్ని వేల మందిని మాత్రమే పురుషోత్తముడు ఎంపిక చేశాడు. పాత సైనికులతో సమానంగా కొత్త సైనికులకు కూడా శిక్షణ కఠినంగా ఇస్తున్నారు. పురుషోత్తముడు రాజభవనానికి వెళ్లడం తగ్గించాడు. ఆ మైదానంలో సైనికులకు తాత్కాలికంగా వేసిన గూడారాల్లో ఎక్కువ సమయం ఉంటున్నాడు. ఇది గమనించిన మిత్రాదేవి కూడా ఎక్కువ సమయం అక్కడ గడుపుతూ సైనికులకు శిక్షణ ఇస్తున్న కార్యక్రమాలను పర్యవేక్షిస్తూ ఇద్దరూ అక్కడ ఏర్పాటు చేసిన ప్రత్యేక గుడారంలో నివసించసాగారు. పురుషోత్తముడు అతడికి అనుకూలంగా ఉన్న ఇతర రాజ్యాల రాజులకు మరియు మగధ, కళింగ, ఇతర దక్షిణ భారతదేశం రాజ్యాలకు కూడా యవనులను ఎదుర్కోవడానికి సహాయమడుగుతూ లేఖలతో పాటు దూతలను కూడా పంపించాడు. కానీ అతడు ముందుగా ఊహించిన విధంగా మగధ నుండి తప్ప మిగిలిన అన్ని రాజ్యాల నుండి సానుకూల స్పందన రావటం వల్ల పురుషోత్తముడుకు కాస్త ధైర్యం వచ్చింది. మగధ నుండి పురూర్వ రాజ్యానికి ఎటువంటి సహాయం ఉండదు అని నందులు పురుషోత్తముడికి ప్రత్యుత్తరం ఇవ్వటంతో పురుషోత్తముడు అది ముందుగా ఊహించింది కావటం వల్ల దాన్ని తేలికగా తీసుకొని యుద్ధానికి సైనికులను తీర్చిదిద్దటం ప్రారంభించాడు. పురుషోత్తముడు తన రాజ్యం సరిహద్దుల వద్ద నిఘా పెంచాడు. కాని అంబిరాజు మీద సరైన నిఘా పెట్టలేదు.
ఆ ఒక్క తప్పుకు పురుషోత్తముడు తర్వాత తగిన మూల్యం చెల్లించుకోవాల్సొచ్చింది. యవనులు పారశీక రాజ్యం జయించి నేరుగా భారతదేశం వైపు వస్తున్నట్టు పురుషోత్తముడికి సమాచారం అందింది. కాని ఆ దారిలో అనేక అటవిక తెగలు, ఇతర చిన్న రాజ్యాల వారు యవనులకు ప్రతిఘటించటం వల్ల వాటిని తన రాజ్యంలో కలుపుకున్న తర్వాత మళ్లీ ప్రయాణం ప్రారంభించడం వల్ల భారతదేశంపై వారి దండయాత్ర మేము ఊహించిన దానికంటే చాలా ఆలస్యమవుతుంది. వారి ఆలస్యం పురుషోత్తముడికి ఒక రకంగా కలిసొచ్చింది. ఆ సమయంలో ఇతడు సైన్యం సమీకరించుకోవడానికి, సైన్యానికి అవసరమైన శిక్షనివ్వటం, ఇతర వనరులు సమీకరించుకోవడానికి అవకాశం దొరికింది. పురుషోత్తముడు కూడా యవనుల సైనికుల కదలికల గురించి ఎప్పటికప్పుడు సమాచారాన్ని సేకరిస్తూ వారిని సింధు నది దాటి భారతదేశంలోకి రానియకూడదని పథకంతో ప్రతిదాడికి సిద్ధమవుతున్నాడు. పురుషోత్తముడు తన వ్యక్తిగత అవసరాలను కూడా పట్టించుకోకుండా పూర్తిగా సైన్యాన్ని యుద్ధానికి సిద్ధం చేయాలనే లక్ష్యంతో ప్రతిరోజు రాత్రి పగలు అనే తేడా లేకుండా పనిచేస్తున్నాడు. సమయానికి భోజనం చేయకపోవడం వల్ల అతడు కాస్త సన్నగా తయారయ్యాడు. గడ్డం కూడా చాలా పొడవుగా పెరిగింది. అయినా వాటిని అతడు పట్టించుకోవడం లేదు. పురుషోత్తముడు యవనులు పారశీక దేశాన్ని దాటి మరికొన్ని రోజుల్లో సింధు నదిని సమీపించనున్నారని తెలుసుకున్న వెంటనే తనకు అనుకూలంగా ఉండి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్న రాజులందరికీ సైన్యాన్ని పంపించమని అడుగుతూ లేఖలు రాయించి ఆ లేఖలు పురుషోత్తముడి దూతలు ఆయా రాజ్యాలకు తీసుకుని వెళ్లారు. ఆ సమయంలో రక్షాబంధన్ పండుగ ప్రారంభమయ్యింది. మిత్రాదేవి సైనికులందరికీ రాఖీ కట్టింది. ఆమె సైనికుల పట్ల చూపిన సోదరభావానికి సైనికులందరూ ఆశ్చర్యపోయారు. పురుషోత్తముడికి తగిన భార్య అని అందరూ ఆమెను మెచ్చుకున్నారు. ఈ పండుగ సంబరంగా చేసుకుంటూ ఉండగా ఆ ప్రాంతానికి ఒక రాజకుమారి ముఖానికి ముసుగు వేసుకుని చెలికత్తెలతో అక్కడ ప్రవేశించింది. ఆమె వచ్చిన వెంటనే పురుషోత్తముడిని కలవాలని అక్కడున్న వారితో చెప్పింది. పురుషోత్తముడి రక్షక భటులు ఆమెను ఒక్కదాన్ని మాత్రమే పురుషోత్తముడి దగ్గరకు వెళ్ళటానికి అనుమతిచ్చారు. దానివల్ల ఆమె తన చెలికత్తెలను వదిలి పురుషోత్తముడిని కలవడానికి వెళ్ళింది. పురుషోత్తముడి దగ్గరకు వెళ్ళిన వెంటనే ఆమె అతడికి నమస్కారం చేసి అతడితో రహస్యంగా మాట్లాడ్డానికి అనుమతి అడిగింది. దానికి పురుషోత్తముడు ఒప్పుకోవటం వల్ల వారిద్దరూ ఒక గుడారం లోపలకు వెళ్తుండగా పురుషోత్తముడు నన్ను పిలిచి, ఈ గుడారం వైపు ఎవరూ రాకుండా చూడాల్సిన బాధ్యత నీది అని చెప్పటం వల్ల నేను ఆ గుడారం చుట్టూ తిరిగి దగ్గర్లో ఎవరూ లేరు అని నిశ్చయించుకున్నాక వెళ్లి ద్వారం దగ్గర నిలబడ్డాను. లోపల మాట్లాడుకుంటున్న వారి మాటలు నాకు లీలగా వినబడుతున్నాయి. లోపలికి వెళ్లిన ఆమెకు పురుషోత్తముడు ఒక ఆసనం చూపించి కూర్చోమని చెప్పాడు. ఆమె దానికి సంతోషించి ఆసనం మీద కూర్చుంటూ, బయట అందరూ ఏదో ఉత్సవం జరుపుకుంటున్నారు. ఈ ఉత్సవం వివరాలు నాకు చెబుతారా అని పురుషోత్తముడిని అడిగింది. ప్రతి ఏడాది ఈరోజు మా దేశంలో ప్రతి అమ్మాయి తనకు సోదరునిగా భావించేవారికి రక్షాబంధన్ అనే ఒక దారాన్ని చేతికి కట్టి ఆమె సోదరుడు ఎల్లప్పుడూ సుఖసంతోషాలతో జీవించాలని భగవంతుణ్ణి కోరుకుంటుంది. అలాగే తనకు రక్షాబంధన్ కట్టిన స్త్రీని అతడు తన సొంత సోదరిగా భావించి ఆమెకు ఎటువంటి కష్టం రాకుండా చూసుకుంటాడు అని పురుషోత్తముడు ఆమెకు వివరించాడు. వెంటనే ఆ రాకుమారి, అయితే నేను నిన్ను నా సోదరునిగా భావించి ఈ రక్షాబంధన్ని నీ చెయ్యికి కట్టొచ్చా అని అడిగింది. దానికి పురుషోత్తముడు, నిన్ను నీ వేషధారణ చూస్తూ ఉంటే పారశీక దేశానికి చెందిన ఆమె వలె ఉన్నావు. రక్షాబంధన్ను వెంట తెచ్చుకున్నావంటే దాని గురించి కూడా ముందుగానే నువ్వు తెలుసుకొని ఇక్కడికొచ్చావు. అయినా రక్షాబంధన్ గురించి నన్ను అడిగావంటే దాని వెనుక ఏదో అడగకూడని కోరికను అడగటానికి ఇక్కడికొచ్చావు. అయినా పర్వాలేదు, నువ్వు నన్ను నీ సోదరునిగా భావించి ఇక్కడికొచ్చావు కనుక సోదరి, నీ కోరిక ఏదైనా సరే నేను నెరవేరుస్తాను. కాని అది నా దేశానికి నష్టం కలిగించేదై ఉండకూడదు అని చెప్పాడు. పురుషోత్తముడి ఊహాశక్తికి ఆమె ఆశ్చర్యపోయి వెంటనే తేరుకొని, నా కోరిక మీ దేశానికి ఎటువంటి నష్టం కలిగించదు, దానికి నేను హామీ ఇస్తున్నాను అని ఆమె చెప్పింది. అయితే నిరభ్యంతరంగా నీ కోరికేమిటో నాకు చెప్పవచ్చు అని పురుషోత్తముడు కూడా ఆమెకు చెప్పాడు. దానికామె, కొన్ని నెలల్లో మీకు యవనులకు యుద్ధం జరుగుతుంది కదా, ఆ యుద్ధంలో నీకు కనుక ఆ యవనుల రాజు ప్రాణం తీసే అవకాశం వస్తే అలా చేయకండి. ఆయన ఎల్లప్పుడూ జీవించుండాలి. ఈ ఒక్క వరం నాకివ్వండి చాలు, ఇంకా ఏమీ నేను కోరుకోను అని ఆ రాకుమారి పురుషోత్తముడిని అడిగింది. దానికి ప్రతిస్పందనగా పురుషోత్తముడు గట్టిగా నవ్వుతూ, యుద్ధంలో శత్రువును చంపొద్దు అని అడిగిన నీ కోరిక తీర్చడం ఎలా అని నాకర్థం కావటం లేదు. నిన్ను చూస్తూ ఉంటే అతడికి నీకు చాలా దగ్గర సంబంధాలున్నాయనుకుంటున్నాను. అయినా అతన్ని చంపొద్దని నన్ను అడగటానికి బదులుగా అతడినే ఈ యుద్ధం చెయ్యొద్దని అడగొచ్చు కదా. స్నేహం కోసం వస్తే భారతీయులు ఎప్పుడైనా ఎవరికైనా ఆహ్వానం పలకడానికి సిద్ధంగా ఉంటారు. నువ్వు మాకు యవనులకు మధ్య యుద్ధం కాకుండా శాంతి స్నేహం జరిగేలా ప్రయత్నించొచ్చు కదా అని ఆమెను ప్రశ్నించాడు. దానికామె, సోదరా, దానికోసం నేను చేసిన ప్రయత్నాలన్నీ విఫలమైన తర్వాతనే నేనిక్కడికొచ్చి మిమ్మల్ని ఇలా అభ్యర్థిస్తున్నాను. నేను ఎప్పుడూ భారతదేశంలో స్నేహభావంతో మెలగమని ఆయనకు చాలాసార్లు చెప్పాను. కాని ఆయన భారతదేశాన్ని జయించాలనే నిశ్చయంతో ఉన్నాడు. కాబట్టి ఆయన నిర్ణయాన్ని నేను మార్చలేకపోయాను. కనీసం మీరైనా నా కోరికను మన్నించి ఆయనకు ఎటువంటి ప్రాణహాని కలిగించకండి. ఒకవేళ మీకు అవకాశం కలిసి వస్తే ఆయన్ను జీవితకాలం పాటు బందీఖానాలో ఉంచండి అని పురుషోత్తముణ్ణి ఆమె వేడుకుంది. అప్పుడు పురుషోత్తముడు ఆమెకు, యవనుల రాజు ప్రాణాలకు ఎటువంటి పరిస్థితుల్లోనూ నా నుండి ఎటువంటి అపాయముండదు. కాని యుద్ధంలో నాకు తెలియకుండానే ఏదైనా జరిగితే దానికి నేను బాధ్యత వహించలేను అని మాట ఇచ్చాడు.
శత్రువు తరపు వారినని తెలిసి కూడా నాకు మీరు మాటిచ్చారు. నాకదే చాలు. ఒకవేళ ఈ యుద్ధంలో యవనులు గెలిస్తే ఈ దేశంలో ఎటువంటి విధ్వంసం జరగనీయకుండా చేయడానికి నా వంతు కృషి పూర్తిగా చేస్తాను అని ఆమె కూడా హామీ ఇచ్చింది. అప్పుడు పురుషోత్తముడు చాలా ఆనందపడుతూ, సరే సోదరి, నా దేశంపై నీకు గల కృతజ్ఞతాభావానికి చాలా ధన్యవాదాలు. ఇంకా ఆలస్యమెందుకు? ఈ రక్షాబంధన్ను నా చేతి మణికట్టుకు కట్టు. అది నీకు నాకు గల సోదర భావానికి ప్రతీకగా ఎల్లప్పుడూ నా దగ్గరుంటుంది అని పురుషోత్తముడు ఆమెను అడిగిన వెంటనే ఆమె సంతోషంగా పురుషోత్తముడు మణికట్టుకు రక్షాబంధన్ను కట్టింది. ఆమె వచ్చిన పని పూర్తి కావటంతో సంతోషంగా అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. కాని ఆమె పారశీక దేశస్థురాలైతే ఆమె దేశాన్ని నాశనం చేసిన యవనుల రాజు ప్రాణాన్ని రక్షించాలని ఎందుకు కోరుకుంటుంది? ఇంతకీ ఆమె ఎవరు అనే ప్రశ్నలు నన్ను చాలా సమయం వేధించాయి. కాని ఆమె ఖచ్చితంగా ఎవరు అని నాకు కాని పురుషోత్తముడికి కాని తెలియదు. ఆ తరువాత రోజు పురుషోత్తముడు సైనిక సహాయం అడగటం కోసం పంపిన దూతలందరూ వచ్చి పురుషోత్తముణ్ణి కలిశారు. పురుషోత్తముడు వారినందరినీ, ఏమి అందరొంటరిగా వచ్చారు, సేనలెక్కడా అని అడిగాడు. దానికి వారందరూ మౌనంగా నిలబడ్డారు. అడిగేది మిమ్మల్ని, సమాధానం చెప్పండి అని పురుషోత్తముడు గట్టిగా దూతలను అందర్నీ అడిగాడు. వారిలో ఒకడు, ప్రభు, మనకు సహాయం చేయడానికి వస్తున్న రాజ్యాలను నందులు బెదిరిస్తున్నారు. మనకు సహాయంగా ఏ రాజ్యమైనా ముందుకు వస్తే ఆ రాజ్యం మీద నందులు దండయాత్ర చేస్తామని హెచ్చరిస్తున్నారు. నందులకు భయపడి మనకు సహాయం చేయడానికి ఇష్టమున్నా రాలేకపోతున్నందుకు చాలా బాధపడ్డారు అని చెప్పాడు. అతడు చెప్పిన సమాధానం విని పురుషోత్తముడికి మగధ సామ్రాజ్యం మీద చాలా కోపమొచ్చింది. మన దేశం మీద ఇతర దేశం వారు దండయాత్ర చేయడానికి వస్తున్న ఈ సమయంలో మన దేశంలోని రాజ్యాలన్నీ ఐకమత్యంగా ఉండి వారితో పోరాడాలి. కాని ఇలా మనలో మనం సహాయం చేసుకోకుండా అనైక్యతతో ఉంటే శత్రువులకు మనం లోకు అవుతాం కదా. ఈ నందులిప్పుడు స్వార్థంతో మనకు సహాయం రాకుండా అడ్డుపడుతున్నారు. మరొక రోజు నందులకు మన అవసరం వస్తే మనం వారికి ఎలా సహాయం చేస్తాం? భారతీయుల్లో ఈ అనైక్యత ఎప్పుడంతమవుతుందో అప్పుడే మన దేశం అభివృద్ధి చెందుతుంది. ఆ మగధకు పాలకులైన నందులకు సరైన గుణపాఠం చెప్పే సమయం కూడా ఇప్పుడు మనకు లేదు. 2 రోజుల తర్వాత మనం సింధు నది వద్దకు బయలుదేరాలి. సైనికులనందరినీ సిద్ధం చేయండి. మనకున్న బలంతోనే మనం యవనులను ఎదుర్కోవడానికి సిద్ధమవుదాం. సింధు నదిని దాటిన ప్రతి యవనులను చంపి ఆ నదిలోకి విసిరేద్దాం అని చెప్పి పురుషోత్తముడు సైనిక నాయకులకు చెప్పాడు. అది విని పైకి కాస్త ఉత్సాహం చూపించిన సేనానాయకులు లోపల మాత్రం ఒక రకమైన బాధతోనే యుద్ధానికి సిద్ధమయ్యారు.
ఇది ఒక దొంగల ముఠా నాయకుడు ఎలా పురూర్వ రాజ్యపు సేనాధిపతిగా మారి అలెగ్జాండర్ భారతదేశంపై దండయాత్రలు జరిపినప్పుడు పురుషోత్తముడితో కలిసి ఎలా అతడిని ఎదిరించాడు అని తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.